Hi, welcome to Suvarna Media. నేను మీ వంశీని. పల్లవి ప్రశాంత్ తెలుసు కదా అందరికీ, అరెస్ట్ చేసిన విషయం కూడా తెలిసిందే. ఎందుకు అరెస్ట్ చేశారో మనం ఇప్పుడు అలా ఉన్న ఫ్రెండ్స్ని కూడా తెలుసుకుందాం. ఇప్పుడు వచ్చేసి నమస్తే అన్న.
నమస్తే అన్న.
మీ పేరేనా?
సాయి సిద్ధు అన్న.
అన్న, పల్లవి ప్రశాంత్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది, ఎందుకు అరెస్ట్ చేశారు, కారణం ఏంటి అసలు?
ఆ కారణం మాకు తెలియదు అన్న, అందుకని మేము దానికోసం వెయిట్ చేస్తున్నాం.
ఓకే.
ఇంటికాడ వచ్చి ఎక్కించుకున్నారు, ఆ రెస్పెక్ట్ ఇచ్చాం మేము. ఎక్కారు, ఆయన కూడా ఏం మాట్లాడలేదు, ఎక్కాడు. ఎక్కిన తర్వాత స్టేషన్ అని చెప్పి అన్నారు. సరే మేము కూడా ఫాలో అయ్యాం. ఇక్కడ వస్తేనేమో ఇంకా రాలా, సిక్స్ అవర్స్ వస్తుంది ఇప్పటికి, ఇంకా రాలా.
ఓకే.
ఇప్పుడు టైం కూడా వన్ అవుతుంది, ఇంకా స్టేషన్
స్టేషన్కి తీసుకురావాలి.
నైట్ ఒకటి అవుతుంది, పొద్దు మధ్యాహ్నం ఆరు గంటలకు తీసుకొని వచ్చారు.
తీసుకురాలా.
ఇప్పుడు నైట్ ఒకటి అవుతుంది అన్న.
అన్న సిక్స్ థర్టీకి సెవెన్ ఓ క్లాక్ అట్లా అరెస్ట్ చేసిరన్న. ఇంతవరకు లేడు. వెహికల్ ఇప్పుడు టైం ఎంత అవుతుందన్న? వన్ కావడానికి వస్తుంది.
అవును, నైట్.
అప్పటి నుంచి ఇక్కడనే ఉన్నాం. ఆయన ఏం దొంగ కాదు కదా అన్న, టెర్రరిస్ట్ అయితే కాదు కదా.
అవును అవును
అట్లాంటి వాళ్ళని అయితే పక్కన దాచిపెడతారు.
అవును
అట్లాంటి మనిషిని వేరే మనిషిని తీసుకొని వచ్చి ఆయన ఏదో విన్ అయిన సంతోషం కూడా లేకుండా ఒకటేసారి అందరి మీద పడి ఛానల్ వాళ్ళు ఇట్లా మామూలు అడుగుతున్నారు. ఆయనకు రెస్ట్ అనేది కావాలి కావాలి కదా అన్న.
అవును అవునవును కరెక్ట్.
ఇప్పుడు వేరే వాళ్ళు ఇట్లా చేస్తారు అనేది మనకు ఎవరు ఎట్లా చేస్తారు అనేది మనకు అర్థమవుతలేదు అన్న.
మరి పోలీసులు కారణం చెప్పలేదు మీకు? ఇంటికాడ తీసుకొచ్చినప్పుడు కూడా ఏం చెప్పలేదా?
మాకైతే చెప్పలే.
ఓన్లీ అరెస్ట్ చేస్తున్నామని చెప్పి తీసుకొని వచ్చేసారు.
ఎందుకు ఏంటని కూడా అడగలేదా మరి మీరు?
కనీసం బట్టలు చేంజ్ చేసుకుంటామంటే ఉడకంగా అవసరం లేదు అని చెప్పి బట్టలు ఉడకంగా వేసుకుని చెప్పులు లేకుండా ఉడకంగా ఎక్కించుకొని వచ్చారు వాళ్ళు. మరీ అంత ఉగ్రవాద టెర్రరిస్టా అర్థం అయితలేదు, దేనికోసం చేస్తున్నారు ఉడకంగా వాళ్ళు చెప్పట్లేదు.
ఓకే.
మీరే ఆలోచించాలి. కొంతమంది యూట్యూబ్ ఛానల్ అయితే చాలా బిహేవ్గా మాట్లాడుతున్నారు, అసలు అర్థం కాని సమాధానాలు చెప్తున్నారు, వాళ్ళకి అర్థమే అయితలేదు. అంటే నీకు మంచిగా మాట్లాడుతున్నాము ఒక విధంగా న్యూస్ రాస్తున్నావు, లేదంటే ఒక విధంగా రాస్తున్నావు. ఇప్పుడిప్పుడే అసలు టీవీ నైన్ వాళ్ళు రాసిర్రు జూబ్లీ పోలీస్ స్టేషన్ కు చేరిండు పల్లవి ప్రశాంత్ అని. నేను ఇప్పుడే చూసిన. ఏడున్నాడు? మేము ఈయనే ఉన్నాం కదా, పిఎస్లోనే ఉన్నాం కదా, మేము ఈయనే ఉన్నాం కదా. పబ్లిక్ను మరీ తప్పుదోరి పట్టిస్తుర్రు. హండ్రెడ్ పర్సెంట్గా అయితే పల్లవి ప్రశాంత్ అన్న తప్పు చేయలేదు, అయినా కానీ వీళ్ళు తప్పు చేసినట్లు దాన్ని నిరూపిస్తుర్రు. కానీ అది కాదు, హండ్రెడ్ పర్సెంట్ దానికి మీరే తగ్గిన యాక్చువల్గా ఎంత కారణము యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కరెక్ట్గా న్యూస్ ప్లే చేయట్లేదు.
చూడన్నా, ఇప్పుడు పోలీసులు వచ్చారు కదా, చూడండి పంపించేస్తారు చూడండి.
ఒకటి ఉంటే రెండు రాస్తుర్రు.
అటుపక్క కెమెరా తిప్పన్నా, అది కూడా చూపించు.
ఓకే.
ఈడ ఈడ ఉన్న వాళ్ళందరూ ఎవరు అనేది ఉడకంగా రాసేస్తారు.
ఇప్పుడు వచ్చి పంపించేస్తారు. ఓకే, ఇంకో మాట అన్న, ఇటు తిప్పండి అన్న. పల్లవి ప్రశాంత్ బయట వచ్చిన దగ్గర నుంచి పక్కనే ఉన్నాం ఈ పర్సన్, ఈ పక్కనే ఉన్నాడు అన్న పర్సన్, ఈ పర్సన్ చెప్తాడు మీకు.
ఓకే ఓకే. మీ పేరేనా?
అన్న వెంకట్ అన్న.
మీ దోస్తా అన్న? చిన్నప్పుడు దోస్తా?
చిన్న టూ ఇయర్స్ నుంచి అన్న, చిన్న.
ఓకే. మరి కారణం కూడా చెప్పకుండా తీసుకెళ్ళాలని అంటున్నారు, మరి మీరు ఏం ఆపలేదా పోలీసు వాళ్ళు కూడా?
అంటే ఆపలేని కాదన్న, ఇక్కడ ఏంటంటే కొన్ని న్యూస్ ఛానల్స్ ఏం చేసినాయంటే పరారు అయిపోయినా చెప్పి స్ప్రెడ్ చేస్తారు. అది తప్పు, ట్రోలింగ్కే ఎక్కువ అవుతుంది. ఒక్క చిన్న మాట అన్న మాట్లాడినా అది రాంగ్ వేలో తీసుకుపోతారు. ఇక్కడ వెనకాల కట్ చేస్తారు, ముంగట చేస్తారు, అట్లా అట్లా అయిపోతుంది. పరారు ఏం కాలే, మూడు రోజుల నుంచి ఇంటికాడనే ఉన్నాం, ఎక్కడికి పోలే.
మేము నిన్న నైట్ వచ్చినామన్న అక్కడ నుంచి.
నైట్ మేము మొత్తం బిగ్ బాస్ మాట్లాడినాం అన్న, నీకు ఇట్లయింది లోపల
మార్నింగ్
ఎట్లా అయింది?
ఇట్లయింది మొత్తం చెప్పినాం మేము.
ఆ మనిషికి బయటిదే తెలియదు.
ఒక మాట అన్నా, అసలు మనిషి ఏ తప్పు చేశాడన్నా చెప్పండి? ఏమ ఏం చేశాడన్నా? టైట్లు టైట్లు కొట్టడం తప్ప నాకు అర్థం కాదు.
అంటే కామన్ మ్యాన్ కి వద్దా అన్న, కామన్ మ్యాన్ కి వద్దా
చెప్పండి అన్న, అసలు ఏం చేశాడు తప్పు? ఏం చేశాడన్నా?
అంటే బస్సులు అద్దాలు పగల కొట్టారు, వాళ్ళ తమ్ముడే పగల కొట్టారు, అవి చేశారు ఇవి చేశారు అంటున్నారు అన్నమాట.
అన్న? మేము ఆ టైంకి రింగ్ రోడ్లు ఉన్నామన్న, రింగ్
ట్రోల్ నడుస్తుంది అది.
సరే
రోడ్లు ఉన్నాము. ఆయన
అన్న
సరే ఓకే
వచ్చింది ఎప్పుడు?
అన్న పల్లవి ప్రశాంత్ పేరు చెప్పి కొట్టలేదు కదన్న వాళ్ళు.
అన్న. సరే ఒక్క నిమిషం, బస్సులు పగలగొట్టరు అంటున్నారు.
పేరు చెప్పి
ఆ క్లారిటీ కోసం వచ్చాం మేము కూడా తెలుసుకో నీకు మీ కాడికి.
అదే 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 బస్సులు పగలగొట్టరు అని చెప్తున్నారన్న.
ఫ్యాన్స్ ఎవరు ఫ్యాన్స్ కొట్టలేదు తెలియదు.
అదే మీరు పల్లవి ఫ్యాన్స్ అని చెప్పి మీరు గ్యారంటీ ఇస్తారా? అప్పుడు అమర్దీప్ ఫ్యాన్స్ అవ్వచ్చు కదా, చాలా మంది ఫ్యాన్స్ అవ్వచ్చు కదన్నా. అలా ఎలా జడ్జ్ చేస్తారన్న? వాళ్ళ మనుషులు ఎవరైనా తాగుండొచ్చు కదా, వాళ్ళు వాళ్ళు ఎవరు కూడా మా సంబంధం ఏమవచ్చు కదా, చిల్లు అవ్వచ్చు కదా, వచ్చి కుర్రలు తిరుగుతారు కదా, అలా అలాగే రాసుకోవచ్చు కదన్నా.
ఇప్పుడు అన్న
మనోడు ఎదుగుతున్నాడు అని చెప్పి మనోడు ఫోటో పెట్టి కుదరడం తప్పన్న అది
ఇప్పుడు
అన్న వంద
ఒకటి.
అమర్దీప్ ఉన్నాడు, ఆయన కూడా తెలియదు, ఆయన ఇండస్ట్రీ కదా, ఆయన ఎప్పటి నుంచో కదా అన్న.
పర్సెంట్ అక్కడ సమస్య
పల్లవి ప్రశాంత్ మొన్న మొన్న వచ్చింది బిగ్ బాస్ లా, ఆయన ఎప్పటి నుంచో వచ్చిన మనిషి కదా, ఆయన మా టీవీలోనే కనబడే మనిషి. ఆయనకు లేరా ఫ్యాన్స్? మా టీవీలో కనబడతారు ఆయన, మా టీవీలో ఆయన ఆయన గురించి చూడడానికి రారా? ఆయన గురించి కూడా రావచ్చు, తర్వాత శోభా శెట్టి గురించి రావచ్చు. టోటలీ పల్లవి ప్రశాంత్ చేసిండు, పల్లవి ప్రశాంత్ ఫ్యాన్ చేసిండు అంటే అదైతే తప్పన్నా, అదైతే కన్ఫర్మ్ తప్పు.
ఆ టైంకి అమర్దీప్ వచ్చిర్రు, అశ్విని వచ్చింది, గీతు రాయల్ కూడా వచ్చింది, వాళ్ళ ఫ్యాన్స్ కూడా ఉండొచ్చు కదా.
అందరు బయటికి వచ్చారు. మళ్ళీ బోలే ఎందుకు మంచిగా వెళ్ళిపోయింది అన్న, బోలే ఎందుకు అసలు కారు కూడా ఆపలే బోలేదు మరి.
పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే కాదా?
అన్న ఇది కాదు అసలు.
అరే అన్న అట్లా తప్పు చెప్పొద్దన్న, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చేసిర్రు ఇదంతా.
ఈ ఇంత పెద్ద ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు పోలీసు వాళ్ళు కంట్రోల్ చేయకుండా అసలు ఆ షో జరుగుతుంది ఆ రోజు ఫైనల్ అన్న. ఫైనల్ అన్నప్పుడు పోలీసు వాళ్ళు అన్నప్పుడు ఒక పకడ్బందీకి ఉంటుంది, ఒక పర్మిషన్ తీసుకొని ఉంటుంది. వాళ్ళు ఆ కంట్రోల్ చేయలేక వాళ్ళు చేసిన తప్పు పల్లవి ప్రశాంత్ అన్న మీద నూకేస్తున్నారు. వాళ్ళ తప్పును కమ్మిపుచ్చుకోవడానికి చేస్తున్న తప్పు తప్ప ఇది పల్లవి ప్రశాంత్ అన్న తప్పు కాదు.
ఓకేనా, మరి స్టేషన్లో ఇప్పుడు ఏమైనా ఇన్ఫర్మేషన్ అడిగారా మీరు ఎందుకు వెనక రాలేదని?
ఉన్నారు అన్న పోలీస్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు కూడా అక్కడ ఉండే లేరని కాదు, ఉండే వాళ్ళు ఎంత రక్ష అయ్యాలో అంత రక్ష ఇస్తున్నారు. కానీ ప్రజలు ఎక్కువైనా కొద్దీ ఇప్పుడు కామన్ మ్యాన్ వెళ్ళింది కాబట్టి కామన్ పబ్లిక్, బస్తీ పబ్లిక్ వస్తారన్న, వస్తారు, ఆయన ఇష్టపడే వాళ్ళు వస్తారు, హేటర్స్ వస్తారు, ఆ ఇట్లా మా అమర్దీప్ అన్నారు అన్నని అన్నారు అని చెప్పి ఆయన మీకు లొల్లి పడడానికి కూడా వస్తారు. అక్కడ తప్పే ఎవరితో ఏందో తెలియదు, తెలుసుకోవాలి, తర్వాత ఆ సొల్యూషన్ కూడా వాళ్ళు ఇవ్వాలి. సరే తీసుకొని వెళ్ళిరు, తీసుకొని వెళ్ళిన దానికి లోపట ఉన్నాడు ఏంది తిన్నాడా లేదా, వాళ్ళ అమ్మ ఎట్లా ఏడుస్తారన్న వాళ్ళ ఇంట్లో, వాళ్ళ డాడీ ఏడవాడా అన్న, వాళ్ళ మమ్మీ డాడీ.
ఇప్పటికి కూడా అన్న వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ మమ్మీ డాడీ ఓ ఓ అని మొత్తుకొని మొత్తుకొని ఎత్తి కొట్టుకొని ఏడుస్తారు అన్న. కానీ చెప్పాలి కదా మీ అబ్బాయి ఇక్కడ ఉన్నాడు, సేఫ్గానే ఉన్నాడు అని ఒక ఇంటి ఇంటిమేషన్ ఇస్తే దాన్ని బట్టి అన్న నెక్స్ట్ స్టెప్ ఏంటిది అనేది ఆలోచించుకోవడానికి ఉంటుంది అన్న మాకు కూడా.
ఇప్పుడు మాకైనా ఇప్పుడు బయటికి తీసుకొని రావాలంటే ఇప్పుడు బెయిల్ చేయాలి, ఏం చెప్పాలి, ఏంది అసలు ఏం సెక్షన్లో పడ్డా ఏమైనా. ఇప్పుడు మా లాయర్ ఉంటాడు, మా లాయర్కి ఏం సమాధానం చెప్పాలి మేము?
అంటే ఇప్పుడు ఓకేనా, మీరు అందరూ ఉన్నారు కదా, ఫ్రెండ్స్ అంతా ఉన్నారు, మరి స్టేషన్కి వెళ్ళి అడిగారా మరి ఇంకా మాకు?
వెళ్ళిపోయిండు దాచుకున్నాడని చెప్పాలా మేము? స్టేషన్కి వెళ్ళి ఆడ పోయి చూడు, నువ్వు ఆడ వీడియో తీపిచ్చి చూపి, ఆడ వీడియో తీపిచ్చి చూపి, నువ్వు మీడియా కదా, ఆడ వీడియో తీయమను పోలీస్ స్టేషన్ ముంగట
ఎవరు పోతే వాళ్ళు లోపల వేసేస్తామని చెప్తారు.
పోదాం పండి మరి.
దా పోతే ఆడ నుంచి ఎలగొడుతురు.
అంటే
బోలే వచ్చింది, బోలేని ఎలగొట్టిరు. ఇప్పుడు
ఎందుకు వచ్చినావు అని చెప్పి
అంటే ఒక చిన్న అంటే ఒక చిన్న విషయం అండి, వాళ్ళే తీసుకొచ్చారు, మీరు అందరూ ఉన్నారు తీసుకొచ్చినప్పుడు ఇక్కడ ఎక్కడ తీసుకురాలేదు, అడగలేదు, మీరు ప్రశ్నించలేదా?
అరే అడగడానికి ఛాన్స్ లేదు, నడు ఈ నుంచి నడు అంటారు.
అసలు లోపలికే రానియట్లేదు.
బోలేని ఎలగొట్టిరు, ఆయన బిగ్ బాస్ కదా అన్న, బోలేని కూడా ఎలగొట్టిరు అన్న.
అవును, అంటే మిగతా ఎవరు రియాక్ట్ అవ్వలేదా?
అన్న మేమంటే నార్మల్ ఇన్స్టాగ్రామ్ యూట్యూబర్స్, మేము బోలే బిగ్ బాస్ ఆయనను కూడా ఎలగొట్టారు.
మేము కామన్ మ్యాన్ల మమ్మల్నే లెక్క చేయనప్పుడు బోలనే లెక్క చేయలేదు.
అంటే పట్టుకొని పంపించేస్తారు.
ఆ వీడియో కూడా ఉందన్న, ఆ వీడియో కూడా ఉంది,
అంటే
యూట్యూబ్లో
అది కూడా ఉంది.
ఓ అన్న, అంటే ఏంటంటే పోలీసు వాళ్ళకి ఎవరు దొరుకుతలేరు.
అది కూడా ఇష్టం మేము.
ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ఇక దొరికిండు, వీని మీదనే నింద వేసేద్దాము అని చెప్పేసి పోలీసు వాళ్ళ టార్గెట్ ఇది. ఇక దీని వెనక పెద్ద స్కెచ్ ఉంది. ఏంటంటే ఇక అమర్దీప్ అమర్దీప్ ఫ్యాన్స్ ఉన్నారు, మళ్ళీ పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ ఉన్నారు, ఇద్దరు ఫ్యాన్స్ కొట్లాడుకుర్రు అని చెప్పేసి న్యూస్ వచ్చింది కదా. ఆ అప్పుడు అమర్దీప్ కూడా అరెస్ట్ చేయాలి కదా, మరి ఆయన ఎందుకు సేవ్ చేసారు?
ఇంట్లో పడుకొని పిల్లం పక్కన ఉండడం అది పద్ధతి అన్న. ఈయన మమ్మీ డాడీ అన్న ఇన్ని రోజుల నుంచి చూడలేడు ఆయన. మనం వ్యవసాయం చేసుకునేటోళ్ళం అన్న, ఎప్పుడు పొలాల చుట్టూ ఉండేటోడు. బిగ్ బాస్ లోకి పోయిండు, అయినా సరే గెలిచిండు, ఆడిండు. అలా మమ్మీ డాడీని చూసుకుంటా ఉందామని అనుకుంటే ఇంట్లో నుంచి తీసుకొని వస్తారు అన్న.
ఏంటంటే అన్న, ఓ అన్న,
అది ఎక్కడి వరకు న్యాయం అన్న?
అమర్దీప్ వాళ్ళ దగ్గర పైసలు ఉన్నాయి, పల్లవి ప్రశాంత్ దగ్గర పైసలు లేవు. ఇక వాడు సేఫ్. ఇప్పుడు నిన్న మొత్తం పల్లవి ప్రశాంత్ మీద వేసేసి వీళ్ళు ఇక కేసు ఇక సైడ్ తీసేసుకుంటారు. ఇక సపోర్ట్ లేదు, ఏం చేయలేడు, ఏం చేయలేడు.
సపోర్ట్ లేదు కదా అన్న మనం. ఇప్పుడు కొన్ని కొన్ని ఛానల్ ఏం రాస్తున్నారు,
అంటే
అట్లా
కనీసం పల్లవి ప్రశాంత్ ఒక మెసేజ్ ఇవ్వచ్చు కదా మీరు అక్కడ పబ్లిక్ ను కంట్రోల్ చేసే అంటే. నూట ఐదు రోజులు ఆయన స్టూడియోలో ఉండి ఆయన దగ్గర ఫోన్ లేదు, ఎలాంటి సౌకర్యం లేనిది ఎలా మీ కనీసం యూట్యూబ్ ఛానల్ ఏదైనా పోస్ట్ చేసేటప్పుడు కొంచెమన్నా బుద్ధి
అసలు ఆయన ఫోనే లేదన్న ఆయన దగ్గర.
మళ్ళీ ఇగో అన్న, మళ్ళీ ఇంకో కొన్ని ఛానళ్ళు అయితే ఏమంటున్నాయి అంటే సీదా ఇలా అనేస్తున్నాయి, ఇంటర్వ్యూ ఇవ్వలేదు, మాకు ఏమి ఇవ్వలేదు, మాకు వెయిట్ చేయించిండు, ఇంకేం ఇవ్వలేదు అని చెప్పేసి
ఉండాలన్నా ఒక్కొక్కరికి. నిజం చెప్తున్నా, నిజమేంది అబద్ధమేంది తెలుసుకొని పోస్ట్ చేయాలి. ఏ పోస్ట్ చేసినా సరే అది చాలా తప్పు చేస్తున్నారు. ఇంటర్వ్యూ ఇయ్యనందుకే మొత్తము.
ఒక మనిషి అన్న one one not six days Bigg
ఒక
ఇప్పుడు వంద రోజులు నువ్వు బయటికి పోయినావు, వంద రోజులు వీడియోలు తీసినావు, ఒక రోజు రెస్ట్ తీసుకుంటావు లేదా?
Boss లో హౌస్ ఉన్నాడు.
రెండు రోజులు తీసుకుంటా, మూడు రోజులు తీసుకుంటా, అది తప్పేముంది?
అరే నాలుగు గంటలకు వచ్చి పండుకున్న లేపి నాకు ఇంటర్వ్యూ ఆయన చెప్పిండు.
వంద రోజులు లోపల ఉన్నాడు.
నాలుగు గంటలకు లేచి నేను ఇంట్లో మొత్తం డెకరేషన్ నేను చేసిన, నేను వంట వండినా, నేను చేసిన, నాలుగు రోజులు నేను ఆడున్నా కనుక నాకు ఆయన నాలుగు గంటలకు పండుకుంటే ఆయన నాలుగు గంటలకు బయటకు వచ్చి చెప్పిండు నేను ఇంటర్వ్యూ ఇస్తా కానీ మీరందరూ ఒకసారి మైకులు పెట్టండి నేను చేస్తా అంటే అట్లా కాదంట.
ఓకే,
ఒక లేడీస్ ఐడి, నేను ఆమె ఛానల్ పేరు చెప్తున్నా ఐడి, ఆమె ఆమె క్లియర్గా చెప్తుంది ఒక్కొక్కరికి పది పది నిమిషాలు ఇవ్వాలి, మేము తెల్లార్లు ఈయనే కూర్చుంటామని ఛాలెంజ్ చేసిడుతుంది ఒక లేడీస్.
వద్దు,
చాలా చాలా అన్న నేను చెప్తున్నా, నన్ను కేసులో ఇరికిచ్చినా సరే కానీ ఐదు ఛానళ్ళ పేర్లు నా దగ్గర ఉన్నాయి.
అదైతే తప్పు కదా అన్న.
నేను ఐదు రోజులు నేను చూసిన, ఆడ జరిగింది ఒకటి చూపెట్టేది ఒకటి. మెయిన్ ఆ యూట్యూబ్ ఛానల్ వల్లనే కొంచెం పబ్లిక్కు అది న్యూస్ చాలా తొందరగా అదే అయిపోయింది. ఆయన తప్పు చేయలేదన్న, మేము దా ఆయన కోసం సావడానికైనా సిద్ధంగానే ఆయనను మాత్రం కేసులో పెట్టనీయం.
ఇక మొత్తం టార్గెట్ చేసి వేసారు అన్న. ఇక మొత్తం టార్గెట్ ఇది. ఇక దీని వెనక ఇక పెద్ద పెద్ద కథలు ఉన్నాయి. ఇక మా టీవీ కూడా సపోర్ట్ ఎక్కువ ఉంది అనుకుంటా.
మరి రేపు కోర్టు తీసుకెళ్తా అన్నారు, నిజమే అంటారా?
ఇక
మరి కోర్టు తీసుకెళ్తారా?
అది అది కోర్టుకి తీసుకుని పోతే గిట్ట ఎవరో ఒకరు పానం పోతుంది అన్న, ఎవరో ఒకరు పానం అయితే పోతుంది.
అంత ఎందుకన్నా నాగార్జున కూడా రావాలి.
ఇప్పుడైతే అన్న, ఇప్పుడు మేము కాంప్రమైజ్ అవుతున్నాము. ఇప్పుడు
ఇగో ఇగో అన్న, నాగార్జున కూడా రావాలి ఇప్పుడు తెలుసా. ఎందుకంటే ఆయననే బిగ్ బాస్ నడిపించింది కదా. ఇప్పుడు అంతమంది పబ్లిక్ లొల్లీలు అయ్యన్నాయి అవన్నీ అయ్యన్నాయి, నాగార్జున ఎందుకు రాలేదు?
అన్నపూర్ణ స్టూడియో కూడా బాధ్యత తీసుకోవాలి.
ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ వాళ్ళకు మంచిగా చూసుకుంటారు.
అన్న ఇంత పెద్ద ఫైనల్ జరిగినప్పుడు అన్నపూర్ణ స్టూడియో ఒక సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేసుకోదా అన్న? అంత సెక్యూరిటీ లేకుండా ఇంత లాఠీ చార్జ్ ఏంది, ఏం చేసి అంత లాఠీ చార్జ్ జరిగింది.
చేసింది సెక్యూరిటీ అన్న, చేసింది చేయడంలో నార్మల్ చేసింది అన్న. అక్కడ తప్పు ఓడుతుందో ఏమో కానీ అన్న, ఇదైతే పల్లవి ప్రశాంత్ చేయడం తీసుకొని పోవడం అయితే చాలా వరకు తప్పు. Thanks అన్న.